Hi friends, welcome to R K competitive Adda YouTube channel. So ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి టెట్ పరీక్షలు అయితే జరుగుతున్నాయి కదా, ఈ నేపథ్యంలో ఈ రోజు మనకి అక్టోబర్ నాలుగవ తారీఖున మార్నింగ్ సెషన్లో పేపర్ ఎలా వచ్చింది, ఆ యొక్క అడిగిన ప్రశ్నలు ఏమిటి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఈ యొక్క వీడియోలో అవి తెలుసుకుందాం. సో ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే కనుక ఇప్పటి వరకు ఎవరైతే పరీక్ష రాసి వచ్చారో ఈ రోజు మార్నింగ్ సెషన్లో వారు కొన్ని ప్రశ్నలు అయితే తెలియచేయడం జరిగింది. సో ఇప్పుడు మీరు చూస్తున్నప్పటికీ కొన్ని ప్రశ్నలు మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మీరు తర్వాత రిఫ్రెష్ చేస్తూ ఉంటే మన వెబ్సైట్లో అక్కడ ప్రశ్నలు సమాధానాలు కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి. ఓకేనా? సో మీకు ప్రశ్న శైలి అనేది ఒక అవగాహన అయితే వస్తూ ఉంది. ఇలాంటివి చెక్ చేయడం వల్ల అంటే ముందు సెషన్లో ఏ విధంగా అడిగారు, ఏ టాపిక్స్ మీద అడిగారు అనేది మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. అయితే ఈరోజు అక్టోబర్ నాలుగవ తారీఖున ఉదయం సెషన్ వచ్చి మనకి పేపర్ అనేది మీడియం స్థాయిలోనే రావడం జరిగింది. ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాంటి పేపర్ స్థాయి అయితే ఈరోజు అక్టోబర్ నాలుగు మార్నింగ్ సెషన్లో అయితే ఇవ్వడం జరిగింది. సో లేట్ చేయకుండా మనం ప్రశ్నలు అనేవి చూద్దాం, ఏ ప్రశ్నలు అడిగారు అనేది. సో ముందుగా చంపకమాల పద్యంలో జా గణాలు ఎన్ని ఉంటాయి? సో ఈ యొక్క ప్రశ్నలు మీకు స్క్రీన్ మీద కనబడుతున్నాయి కదా. ఈ విధంగా మీకు అన్ని ప్రశ్నలు అప్డేట్ అయిన లింక్ కావాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. ఓకేనా? సో మన టెలిగ్రామ్ ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. సో అక్కడ మీకు ప్రశ్నలు అనేవి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఓకేనా? వెళ్ళిన వారు కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా మీకు అక్కడ అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మొదటి ప్రశ్న, చంపకమాల పద్యంలో జా గణాలు ఎన్ని ఉంటాయి? పదహారు. సో పాదానికి నాలుగు చొప్పున పదహారు గణాలు ఉంటాయి, జా గణాలు. ఓకేనా? సో ఇక రెండవ ప్రశ్న, దెందము పదానికి పర్యాయ పదాలు అడగడం జరిగింది. సో దెందము అనగా యథ హృదయము. ఓకేనా? సో ఇక ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు ఖచ్చితంగా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ప్రతి బిట్టు అనేది కూడా మీకు తరువాత అప్డేట్ అయితే అవుతాయి మన వెబ్సైట్లో. సో ఇప్పుడు మూడవ ప్రశ్న చూసుకున్నట్లయితే కనుక, కాలికి చుట్టుకున్న పాము కరవక మానదు, ఇది దేనికి చెందింది? జాతీయానికా, సామెత కానీ ఈ యొక్క ప్రశ్న ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఆన్సర్ అనేది కొద్దిసేపట్లో అప్డేట్ చేస్తాము. ఇక స్త్రీ పదానికి వికృతి పదం అడిగారు. స్త్రీ పదానికి వికృతి పదం ఇంతి. ఓకేనా? స్త్రీ పదానికి వికృతి పదం ఇంతి. ఇక తదుపరి ప్రశ్న మనం చూసినట్లయితే కనుక, సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మన ఛానల్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక ఐదవ ప్రశ్న చూసుకున్నట్లయితే కనుక, రుధిర జ్యోతి, రుధిర జ్యోతి కవితా సంపుటి రచయిత ఎవరు? సో అనే ప్రశ్న కూడా అడగడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈ విధంగా ఆరవ ప్రశ్న చూసినట్లయితే, శిరము, శిరము, శిరము అనే పదానికి సంబంధించి అర్థం అని అడిగారు.
ఇక ఏడవ ప్రశ్న మనం చూద్దాం. I need to go, I need to go అనే పదం ఇచ్చి సెంటెన్స్ ఇచ్చి దీన్ని ఇండైరెక్ట్ స్పీచ్లో చేంజ్ చేయమన్నారు. సో ఈ విధంగా మనకి ప్రస్తుతానికి కొన్ని ప్రశ్నలు అయితే అప్డేట్ అయితే వచ్చాయి. సో ఇంకా మీకు వచ్చిన ప్రశ్నలు సమాధానాలు మన వెబ్సైట్లో అప్డేట్ చేస్తాను. మీరు ప్రతి ఒక్కరు కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో అక్కడ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా? సో పేపర్ అనేది మీడియం స్థాయిలోనే వచ్చింది. ఇంకా పూర్తి ప్రశ్నలతో తదుపరి సెషన్లో మీకు లైవ్ అయితే కండక్ట్ చేస్తాను. సో మరొక యూస్ఫుల్ ఇన్ఫర్మేటివ్ అందరూ కలుసుకుందాం. ఎప్పటికప్పుడు టెట్ డిఎస్సికి సంబంధించి అప్డేట్స్ తెలుసుకోవాలనుకున్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక యూస్ఫుల్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో అందరూ కలుసుకుందాం. All the best for everyone. Thanks for watching. Have a nice day and Jai Hind.